ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య 39వ వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులర్పించిన ఆత్మకూరు సిపిఎం పార్టీ నేతలు. ఆత్మకూరు పట్టణ ప్రముఖులు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని డాక్టర్ చెర్లో రమణారెడ్డి భవన్లో పుచ్చలపల్లి సుందరయ్య 39వ వర్ధంతి సందర్భంగా వారికి నివాళుల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మొదట వారి చిత్రపటానికి పూలమాలలు వేసి అభిషేకంతో కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య జోహార్లు అంటూ ఘనంగా నివాళులర్పించారు. ఆత్మకూరు సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి హాజరైన ప్రముఖులు పుచ్చలపల్లి సుందరయ్య జీవిత విశేషాలు, వారి సేవలను కీర్తిస్తూ ప్రసంగించారు. అదేవిధంగా ఈ 11 పాఠశాలల్లో అత్యధిక మార్కులు సాధించిన కావలి జిల్లా ప్రజా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీమతి నీరజాని కావలిపట్టణ జన విజ్ఞాన వేదిక శాలువ మరియు ఒక పూల మొక్కను బహుకరించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చే doctor S Manohar Babu, doctor PV Sivaprasad మాట్లాడుతూ కావలి జేవీవీ పట్టణ శాఖ విద్యార్థులను ప్రోత్సహించుటకు ఇటువంటి బహుమతి ప్రదానం చేయడం మంచి శుభపరిమాణమని అన్నారు. కావలి పట్టణంలో జన విజ్ఞాన వేదిక కొనసాగిస్తున్న ఉచిత గుడ్డ సంచులు పంపిణీ కార్యక్రమం, పట్టణ మరియు జిల్లా స్థాయి చెకుముకి టాలెంట్ టెస్టులు, ఉచిత మజ్జిగ పంపిణీ మొదలగు కార్యక్రమాలలో డాక్టర్లను భాగస్వామ్యం చేయడం సమాజం పట్ల మా బాధ్యతను పెంచినట్లు భావిస్తున్నామని అన్నారు. అదేవిధంగా భవిష్యత్తులో జన విజ్ఞాన వేదిక కొనసాగించు కార్యక్రమాల్లో మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని భరోసా ఇచ్చారు. అధ్యక్షులు తోట వెంకటేశ్వర్లు మాట్లాడుతూ డాక్టర్లు తమ అమూల్యమైన మరియు విలువైన సమయాన్ని వెచ్చించి మా యొక్క కార్యక్రమానికి రావడము చాలా అభినందనీయమని కొనియాడారు. విద్యార్థిని విద్యార్థులు ఇంకా మరెన్నో ఉన్నత స్థానాలను అధిరోహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు డాక్టర్ బెజవాడ రవికుమార్, అధ్యక్షులు తోట వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి గాదిరెడ్డి హరినాథ్, కోశాధికారి టి సుబ్బరామ శర్మ, జిల్లా కార్యదర్శి జి కళ్యాణి, ఉపాధ్యక్షులు సి కల్లయ్య, సంయుక్త కార్యదర్శులు సిహెచ్ శారద, ఎస్కే కాదర్ బాషా, కార్యవర్గ సభ్యులు ఎంఏఎన్ ప్రసాదరావు, మండవ వెంకటరమణయ్య, ఎస్కే జమీర్, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Just because of Nandini, Karvadi Nandini only ఒక చరిత్ర రాసింది ఆ పాప. కాకపోతే మా మీద నమ్మకం ఉంచి వాళ్ళ తల్లిదండ్రులు ఈ గవర్నమెంట్ స్కూల్లోనే కంటిన్యూ చేసిన దానికి వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి శ్రావణి మరియు నరేంద్ర కుమార్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
వీరందరూ కూడా కన్నా సార్ అయితేమి, మన తోట వెంకటేశ్వర సార్ అయితేమి, వీళ్ళందరూ కూడా నిరంతరం పాఠశాలని పర్యవేక్షణలోనే ఉంటారు.
వాళ్ళ నాన్నగారు రమ్మని
వీరందరూ మమ్మల్ని వెన్ను తట్టి ప్రోత్సహిస్తూ ఉన్నందుకు కానీ ఈ సమావేశం ద్వారా మమ్మల్ని గుర్తించి ఒకలాంటి గుర్తింపు జిల్లా స్థాయిలోనే because of
ఈ హాస్పిటల్
Right, very good.
Nandini మాకు స్కూల్కి చరిత్రలో లిఖించదగినటువంటి 590 మార్కులతోటి, it's not it's imaginary mark.
So మా ప్రోడక్ట్ అనమాట.
So కాబట్టి ఈ అమ్మాయికి మేము మమ్మల్ని మేము గుర్తింపు పొందేటట్లు చేసినందుకు గాను ఈ పాపకి నేను అభినందనలు, ఆశీస్సులు అందిస్తున్నాను. కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా బిడ్డ కాబట్టి నేను మీ అందరికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ప్రతి ఒక్కరిని కూడా పిల్లల్ని ప్రోత్సహించాలనేసి ఈ విధంగా ప్రోత్సాహ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఈ జన విజ్ఞాన వేదిక సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. Bye.
Jafar గారికి, శారదా మేడం గారికి, ప్రసాద్ గారికి అందరికీ నా నమస్కారాలు. నేను వేదిక మీద పెద్ద మాట్లాడలేదు. నేను జేవీ గురించి కొంచెం విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. జన విజ్ఞాన వేదిక నేను చిన్నప్పుడు ఉన్నప్పుడే నాకు పరిచయం అయింది. అంటే నేను 4వ క్లాస్ అలా చదివేటప్పుడే నాకు కొంచెం పరిచయం అయింది. మా స్కూల్కి జన విజ్ఞాన తరఫున వచ్చేవాళ్ళు. సో దాని గురించి అవగాహన కల్పించేవాళ్ళు, మూఢనమ్మకాలు, నమ్మకాలు వాటికి తేడాలు ఏంటి అనేది చెప్పేవాళ్ళు. సో అప్పట్లోనే బాగా విస్తృతంగా ఉండేది. ఇంకా అంటే ఈ రోజుల కన్నా ఆ రోజుల్లో బాగా ఎక్కువ ఉండేది జన విజ్ఞానం గురించి, ఈ మూఢనమ్మకాల గురించి. అంటే మూఢనమ్మకాలు కూడా అప్పుడు ఎక్కువ ఉండేవి. సో అప్పటి నుంచి నాకు పరిచయం. సో అప్పటి నుంచి బాగా ఇదిగా ఉండేది జన విజ్ఞాన వేదికలో చేరాలంటే ఎలాగ ఏంటి అనేది. సో నేను ఇక్కడ కాలేజీకి వచ్చిన తర్వాత నేను ఇక్కడ అప్రోచ్ అయ్యి జన విజ్ఞాన వేదికలో చేరాను. అప్పటి నుంచి అన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తాను. జన విజ్ఞాన వేదిక వీళ్ళు ఏ స్వార్థం లేకుండా చేసే ఒక సంస్థ. సో వాళ్ళు ఈ కార్యక్రమాలు చేయడం వల్ల వాళ్ళకి వచ్చే ప్రాఫిట్ ఏం లేదు. సో అందరూ కూడబెట్టుకొని, అందరు కలుపుకొని, అందరు చేసుకొని జనానికి, సమాజానికి సేవ చేసే ఉద్దేశంతోనే ఈ సంస్థ.
పట్నం నుంచి తెచ్చుకున్న వాళ్ళు ఇటువంటి సర్వీసెస్కి సెలెక్ట్ ఎవరన్నా అయితే వాళ్ళందరినీ కూడా మనం వాళ్ళ వ్యక్తిగత ఇవన్నీ వివరాలన్నింటినీ తీసుకొని వాళ్ళని అందరినీ కూడా అభినందిస్తూ తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే అప్పుడు కూడా హాస్టల్స్ అంటే సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో ఏమాత్రం మిగతా ప్రైవేట్ పాఠశాలలతో పోటీ పడుతున్న విద్యార్థుల్ని సపరేట్గా వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడానికి కూడా మేము అప్పుడు చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం ఇక్కడ దాకా ఇప్పుడు జరిపి తర్వాత మిగతా కార్యక్రమం గురించి ఆలోచించాలని మా కార్యవర్గ సభ్యులందరూ కూడా నిర్ణయం చేయడం జరిగింది.
తప్పనిసరిగా ఇది మేమంటే ఈ ఇచ్చే నగదు ఇవన్నీ ఎంత ఏమిటి అనేది కాకుండా వాళ్ళందరూ కూడా ఒక మంచి స్థాయి ఎంతో కష్టపడి వాళ్ళు చదివిన పిల్లలకి ఇంట్లో వాళ్ళందరినీ ఒక మంచి స్థానంలో మంచి మార్గంలో నడవడానికి దోహదం ఇచ్చిన వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళని విద్యా సంస్థల్లో వాళ్ళకి చదువు పట్ల జ్ఞానం పట్ల వాళ్ళని నడిపించి వాళ్ళలో క్రమశిక్షణని రేకెత్తించి ఇటువంటి ఆలోచన సరళిని తీసుకొని వచ్చిన ఉపాధ్యాయులకి వారందరినీ కూడా జన విజ్ఞాన వేదిక తరఫున అభినందిస్తూ వాళ్ళు కూడా దీని పట్ల ఉత్తేజితులై మన విజయాన్ని గమనించారు, మన విజయాన్ని ప్రోత్సహించారు. మనకింకా జీవితంలో ఎంతో పోవలసిన మార్గం ఉన్నది. కాబట్టి వీటిని అన్నింటినీ కూడా ఇవేదో ఉప్పొంగిపోవడం కాకుండా, గొప్పగా ఫీల్ అవ్వడం కాకుండా ఒక సటిల్ వేలో మనల్ని ఇంతమంది ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి మనం ఇంకా మంచి విజయాల్ని సాధించాల్సిన అవసరం ఉన్నదని పిల్లలందరూ భావించడానికి ఈ చిన్న కార్యక్రమం జన విజ్ఞాన వేదిక తరఫున ప్రతి సంవత్సరం లాగానే ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరికీ మా జన విజ్ఞాన వేదిక ఇది ఒక్కటే కాకుండా మీకు అందరికీ తెలుసు, సైన్స్ డే ఫిబ్రవరి 28వ తేదీ జరిగే జాతీయ సైన్స్ దినోత్సవం ముందు ప్రతి స్కూల్ నుంచి పిల్లల్ని పిలిపించి వక్తృత్వ పోటీలు కానీ, ఎస్సే రైటింగ్ కానీ, అలాగే డ్రాయింగు, డ్యాన్సు, మ్యూజిక్ కాంపిటీషన్స్ వాళ్ళలో ఉన్న సృజనాత్మక శక్తిని వెలికి తీయడం కోసం మేము ప్రతి సంవత్సరం కూడా కనీసం ఒక వారం
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందున్న మీ అందరికి కూడా నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు, విజ్ఞానాభిమానులు. నేను విశ్వోదయలోనే చదువుకున్నాను. డాక్టర్ గారి చెల్లెలు నా క్లాస్మేట్, ఫ్రెండు స్వర్ణలత.
ఈమె మా చెల్లెలే.
సో అప్పటి నుంచి మనకు కొంచెం విశాల భావాలు ఏర్పడ్డాయి జవహర్ భారతి విశ్వోదయంలో చదువుకోవటం వల్ల. మా లెక్చరర్స్ మమ్మల్ని చాలా ప్రోత్సహించేవాళ్ళు, సామాజిక చైతన్యాన్ని కలిగించేవాళ్ళు అన్నమాట. అందుకనే ఈరోజు ఇలా మేము నిలబడగలుగుతున్నాం. నేను రాసినటువంటి ఆ బుక్ పేరు కావలి తథాగతుడు డాక్టర్ డిఆర్. అంటే కావలిలో ఈ మాత్రం కావలి అభివృద్ధి చెందిందన్నా విద్యావంతులు ఎందరో దేశ విదేశాల్లో ఉన్నత పదవుల్లో ఉన్నారన్న విశ్వోదయే కారణం, జవహర్ భారతే కారణం. ఆయన ఒక 20 ఏళ్ల వయసులో యువకుడు, భూస్వామి కొడుకు అయినా కూడా ఆయన ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, ఇక్కడ కాలేజీలే లేవు, ఎట్లా ఈ పేద పిల్లలు చదువుకుంటారు? ఆయన ఏంటంటే చెన్నై వెళ్ళి అక్కడ చదువుకున్నారు అనమాట. మరి నేను ధనవంతుడిని కాబట్టి మా నాన్న పంపించగలిగారు. పేదలకు ఎట్లా, ఈ పేదరికం పోయేది ఎట్లా అనే దానికోసం ఆలోచించి పేదరికం పోవడానికి ఒకే ఒక మార్గం ఏంటంటే విద్య.
ఆ విద్యను అభివృద్ధి చేయాలంటే నేనేం చేయాలి నా వంతు అని చెప్పి ఎంతో ఆలోచించి ఎందరో ప్రముఖుల్ని పిలుచుకొచ్చి విశ్వోదయం స్థాపించారు 1952లో. ఆయన పుణ్యం వల్లే నేను కానీ కళ్యాణి కానీ ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఎందరో పూర్వ విద్యార్థులు ఉంటారు, మేమందరం చదువుకోగలిగాం. ఇతర ప్రాంతాలకు
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.